గుంటూరులోని పలకలూరు రోడ్లో ఏరువ కోటిరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు స్కాలర్షిప్లను పంపిణీ చేశారు. ఈ స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత ఎఫ్సీఐ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ గౌరవనీయులు నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు పాల్గొన్నారు. విద్యాపరంగా ఆర్థిక సహాయం చేయాలని ఏరువ సాయిరాం గారు ప్రతి ఏటా విద్యార్థులకు సహాయం చేస్తూ ఉంటారని, ఈ ఏడాది ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు సంబంధించి రెండు వేల మందికి యాభై లక్షల స్కాలర్షిప్లను అందించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఏరువ సాయిరాం గారు చేస్తున్న సేవ ఎంతో అభినందనీయమైనదని, దాతలు ఈ స్ఫూర్తితో ముందుకు రావాల్సిన అవసరం ఉందని ఎంపీ లావు కృష్ణదేవరాయలు అన్నారు. తల్లిదండ్రుల కష్టాలను తొలగించాలన్నా, జీవితంలో గొప్పగా ఎదగాలన్నా ప్రతి విద్యార్థి ఉన్నతంగా చదువుకోవాల్సిందేనని, గడిచిన కాలాన్ని గమనిస్తే గొప్పగా స్థిరపడడం అనేది చదువు వల్లనే సాధ్యమైందని ఎంపీ లావు కృష్ణదేవరాయలు అన్నారు.
BHARATHA VANITHA T V.